విప్లవ కార్మిక సంఘంగా గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం నాలుగు దశాబ్దాల పైగా కార్మిక వర్గ హక్కుల కోసం వీరోచిత పోరాటాలు చేసింది. కార్మిక వర్గ హక్కుల కోసం నిలబడ్డది. రెండు వేల పదమూడులో చీలిక వల్ల కొంత మేము నష్టపోయాం. తిరిగి ఈ దశాబ్ద కాలంలో వచ్చినటువంటి పరిణామాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విలీనమైంది. రెండు ఐఎఫ్టీలు ఒకే ఇఫ్టుగా విలీనమైన, అదేవిధంగా వాటి అనుబంధ సంఘాలైనటువంటి గోదావరి లోపగని కార్మిక సంఘం, తెలంగాణ గోదావరి లోపగని కార్మిక సంఘం రెండు కూడా ఈరోజు గోదావరి ఖనిలో రాష్ట్ర కమిటీలు రెండు విలీనమై ఒకే కమిటీగా రేపటి నుంచి సింగరేణిలో పనిచేయబోతా ఉన్నాయి. కార్మిక వర్గం దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుతూ, ప్రధానంగా ఇవాళ సింగరేణిలో సింగరేణి పరిశ్రమ ఇవాళ ప్రభుత్వం భట్టి విక్రమార్క గారు కానీ సింగరేణి మేనేజ్మెంట్ కానీ అందరం ఒకటే చెప్తా ఉన్నాం. ఏం చెప్తాను? సింగరేణి పరిశ్రమ సంక్షోభంలో ఉంది, భవిష్యత్తులో మన సింగరేణికి మనుగడ లేదు, భవిష్యత్తులో తొందరలో మైన్స్ క్లోజింగ్ మైన్స్ చాలా ఉన్నాయి, కొత్త ప్రాజెక్టులు రావటం లేదు, దీని మనుగడ ఏంటి అనేటువంటిది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దీని పరిష్కార మార్గాలు ఈ ప్రభుత్వాల దగ్గర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి విధానాల వల్ల సింగరేణి పరిశ్రమ మనుగడకు మనుగడ అనేటువంటిది కష్టంగా ఉంది. ప్రైవేటీకరణ చేస్తున్నారు, బ్లాకులు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా వీటన్నిటి నేపథ్యంలో సింగరేణిలో అనేక బ్లాకులు మూతపడతా ఉన్నాయి, కొత్త బ్లాకులు రావడం లేదు. మనం కనుగొన్నటువంటి బ్లాకుల్ని కూడా ఇవాళ సింగరేణి అనేక వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసినటువంటి మన బ్లాకుల్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి విధానాల వల్ల మనం ఇవాళ వేలం పాటలు పోవాలనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చింది. ఇది తప్పుడు పద్ధతి. మన సంస్థ, మన ఆస్తులు, మనం కనుగొన్నటువంటివి మన బ్లాకులు కనుక మన సంస్థ మనుగడ కోసం ప్రభుత్వం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి తప్ప వేలం పాటల ప్రైవేటు ప్రైవేటు మాదిరిగా మనం కూడా ఫైల్ పట్టుకొని ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి మనం కూడా వేలం వేలం పాటలు పోవటం అనేటువంటిది. మన సంపద కోసం, మన బ్లాకుల కోసం ఇవాళ వేలం పాటలు పోయేటువంటి దౌర్భాగ్యం మనకు వచ్చినప్పుడు మనకు వస్తాయని గ్యారంటీ ఉంది కనుక మనకు వస్తామని గ్యారంటీ లేదు. లాటరీ అది ఆక్షన్లో ఎవరికైనా రావచ్చు కనుక అప్పుడు అది ప్రైవేట్ వాడికే పోతాయి. కనుక ఈ విధానం కరెక్ట్ కాదు. గుజరాత్లో లేకపోతే నైవేలిలో, జార్ఖండ్లో ఎట్లయితే ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు మైన్స్ మైన్స్ అలాట్మెంట్ చేసిందో కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అలాట్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా పద్నాలుగు నెలలైంది, ఇప్పటికి ఏం ప్రయత్నం చేయలేదు బ్లాకుల కోసం. ఆనాడు హామీ ఇచ్చినా ఇప్పటికైనా మేము కోరేటువంటిది తక్షణం మీరు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురండి, మన బ్లాకులు మనకు ఇచ్చే విధంగా మీరు వాళ్ళ సింగరేణి మనుగడ అంటున్నారు కదా, మన బ్లాకులు మనకు తీసుకురండి, మీరు ఏం చేస్తున్నారు ఇవాళ గవర్నమెంట్? కనుక వాళ్ళు ఇవాళ కేంద్ర గవర్నమెంట్ తోటి కొట్లాడలేక యూనియన్లతోటి, మేనేజ్మెంట్ తోటి, ఆఫీసర్ అసోసియేషన్ కలిసి ఇవాళ మనం వేల పాటలు పాల్గొనాలా లేకపోతే మనుగడ లేదని వాళ్ళు ఇస్తా ఉన్నారు.
ఇది ఒక రకంగా కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ సలాం కొట్టడం తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ట్రేడ్ యూనియన్లు కూడా రెండు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు రెండు కూడా రాజీ పడి ఉద్యమాలు చేయలేక, కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయలేక ప్రభుత్వాల మీద సాగిలపడి ఓట్ల కోసం, ఎమ్మెల్సీ సీట్ల కోసం ఇద్దరు కలిసి ఇవాళ ఆడుతున్న నాటకం తప్ప ఇంకోటి కాదు. కనుక ఈ వేలం పాటలు మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ సందర్భంగా మీరు వేలం పాటలో పాల్గొంటే సింగరేణి మనుగడ కష్టమైంది. కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా.